Hi hello welcome back to Lakshmi's kitchen and vlogs. Hi friends, మేమైతే అయోధ్య నుంచి కాశీకి అయితే వచ్చినాం కదా. నైట్ వచ్చే వరకు ట్వెల్వ్ అయ్యిండే. మేము ఇక్కడ రూమ్ తీసుకొని పడుకునే వరకు అయితే టూ అట్లా అయ్యింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాం మేము. నైట్ ఇంకా వ్లాగ్ ఏం తీయలే. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. మేమైతే అన్నపూర్ణ ఆశ్రమంలో అయితే రూమ్ తీసుకున్నాము. ఇక్కడే మనకు లంచ్ డిన్నర్ అయితే మనకైతే ఉంటాయి. ఇంకా వేరే దగ్గర అయితే మేము కుంభమేళ టైంలో వచ్చినాం కాబట్టి ఎక్కడ చూసినా రష్ అయితే ఉండే, రూమ్స్ కూడా ఎక్కడ ఖాళీ లేవు. ఇదేదో దొరికేసింది అని సంతోషం అయితే ఉండే మాకైతే. ఎంత తిరిగినామో రూమ్ కోసం అయితే మస్తు అయితే చెక్ చేసిండే. మనకు కాశీలో అయితే ఎక్కడ చూసినా పెయింట్సే ఉంటాయి. ఏ బిల్డింగ్ పైన చూసినా చూడండి ఎట్లా ఉన్నాయో పెయింట్స్ అయితే చాలా బాగున్నాయి కదా. మేము అయితే ఇప్పుడు కాలభైరవ టెంపుల్కి, మృత్యుంజయ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే కాలభైరవ దర్శనం అయితే చేసుకుందామని కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళిపోతుండే. ఇక్కడ చూడండి, మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాల్సింది కాశీ విశ్వనాథ్ టెంపుల్కి దారి ఇది. అక్కడ నుంచే కాలభైరవ టెంపుల్కి కూడా వెళ్తాము. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది. లైన్స్ చూస్తే ఎంత పెద్దగా ఉన్నాయి. కాశీ విశ్వనాథ్ దర్శనంకి అయితే చాలా పెద్ద లైన్లు ఉండే. అలాగే ఇప్పుడైతే ఇంకా కాలభైరవ టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా ఫుల్ రష్ అనేది ఉండే. మార్నింగ్ ఎయిట్కి వస్తే మా దర్శనం అయితే లెవెన్ ఓ క్లాక్ అట్లా అయిపోయింది. ఇంక ఇక్కడే మొత్తం టైం అంతా అయిపోయింది మాకు. ఇంకా మేము చూడండి ఎంత పెద్ద లైన్లు ఉన్నాయో. గుడి అయితే చాలా లోపలికి ఉండే, చాలా అంటే చాలా లోపలికి, ఒక టూ కిలోమీటర్స్ లోపలికి అయితే ఉండే. ఇంకా ఫోర్ అవర్స్ అయితే పట్టింది మాకు. లోపల గుడి చిన్నగా ఉంటుంది కదా, అందుకోసం అయితే ఇంత రష్ అయితే ఉండే ఇక్కడ. ఇంకా మేము ఇక్కడనే కొంతసేపు ఉండేసి దర్శనంకి వెళ్ళే ముందర ఇంకా లైన్లో ఉండి ఉన్నాం కదా, మళ్ళీ అవి వస్తే తినాలనిపిస్తుండే. ఇంకా దర్శనంకి వెళ్ళేలోపు టైం ఉంది కదా అని మేమైతే ఇంకా ఇక్కడ మలాయి అయితే తీసుకొని తింటూ ఉండే అత్తమ్మ, మేము అత్తమ్మ వాళ్ళైతే. ఇక్కడ మలాయి చాలా బాగుండే. ఇదైతే ఇక్కడైతే ఫేమస్ మలాయి, లస్సీ, రబిడి ఇవన్నీ ఇక్కడైతే ఫేమస్ ఫుడ్లో అయితే. మేమైతే మలాయి తినేసి కాలభైరవ దర్శనంకి అయితే వెళ్ళిపోయినాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది కాలభైరవ దర్శనము. లోపల మన మన గుడి లోపల దారాలు కూడా కడతారు అక్కడే, అది కట్టుకుంటే కట్టుకోవచ్చు. ఇక మేమైతే మృత్యుంజయ టెంపుల్కి అయితే వచ్చేసి ఇంకా మృత్యుంజయ టెంపుల్ దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగిండే మాకు. ఇంకా కొంచెం సేపు ఇక్కడైతే కూర్చొని ఇంకా మేమైతే మృత్యుంజయ టెంపుల్లోనే ధన్వంతరి కూప్ అయితే ఉంటుంది. ధన్వంతరి కూప్ అంటే ఒక బావిలో వాటర్ అయితే ఉంటాయి. ఆ వాటర్ తాగితే మనకు చాలా మంచిది అని ఇక్కడ వాళ్ళైతే చెప్తారు. హెల్త్కి అయితే చాలా మంచిది అని. ధన్వంతరి కూప్ హిస్టరీ ప్రకారము ఆయుర్వేద వైద్య దేవుడు ధన్వంతరి తన ఔషధ గణాలన్నీ ఇందులో పోసి నింపాడు. అందుకే ఈ నీళ్లు తాగితే మనకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు అయితే ఉండవు అని ఇక్కడ వాళ్ళైతే చెప్తుండే పంతులు. ఇంకా మేము కూడా ఇక్కడ అయితే వాటర్ తాగేసి ఇంకా ఇంటికి తీసుకెళ్దామని ఒక రెండు వాటర్ బాటిల్స్ అయితే నింపుకున్నాము ఇంటికి తీసుకెళ్దామని.
ఇదే ఇంకా ధన్వంతరి కూపు బావి. ఈ బావిలోకి వెళ్ళి నీళ్ళు చేది మనకైతే ఇస్తారు. ఈ బావిలో తెలుసా, దీంట్లో అయితే చేపలు, రెండు చేపలు పెద్ద పెద్ద చేపలు అయితే ఉండే, ఇంకా తాబేలు కూడా ఉండే. మేమైతే చూసిండే, చాలా మంచిగా క్లియర్గా కనిపిస్తుండే వాటరు. ఆ వాటర్ కూడా చాలా టేస్టీగా అయితే ఉండే. అంటే మినరల్ వాటర్ కూడా అంత దాని కిందకైతే రాదు, చాలా మంచిగా అయితే ఉండే వాటర్ అయితే. ఇక మేమైతే వాటర్ తాగేసి, ఇంకా అత్తమ్మ కూడా వాటర్ తాగింది. చూడండి, వాటర్ తాగేసి వస్తుంది. అత్తమ్మ రెండు సార్లు తాగింది. మేమైతే ఇక్కడ నుంచి బయలుదేరిపోయినాం రూమ్కి. రూమ్కి వెళ్ళేసి లంచ్ చేసేసుకొని ఇంకా కాసేపు పడుకొని బయటకు అయితే వచ్చినాము ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్కి. ఫైవ్ ఓ క్లాక్ అట్లా వచ్చేసి ఇంకా ఇక్కడ లస్సీ ఫేమస్ కాబట్టి, కాశీ అంటేనే లస్సీ కాబట్టి మేమైతే లస్సీ తాగేసి ఘాట్స్ చూద్దామని ఘాట్స్కి అయితే బయలుదేరిపోయినాం. చూడండి ఇంకా లస్సీ ఎంత బాగుందో, చాలా టేస్టీగా అయితే ఉండే. నేను కాశీకి రెండోసారి కదా రావడము, రెండు సార్లు అయితే టేస్ట్ చేసేసిన. ఇక మేమైతే ఘాట్కి వచ్చేసినాం. చూడండి ఘాట్కి అయితే వచ్చినాము. ఇక్కడ చూసినా మాకు ఇంకా అఘోరాలే కనిపిస్తుండే. కుంభమేళ టైం కదా, ఇంకా వాళ్ళు కూడా కాశీకి వచ్చి ఇక్కడైతే స్టే చేస్తుండే. వాళ్ళు టెంట్లు వేసుకొని ఇక్కడే ఉన్నారు ఇంకా అఘోరాలు. ఇంకా మేమైతే వాళ్ళని దర్శించుకొని మేమైతే ఇంకా ఇక్కడ గంగా నదిలో దీపాలు వదలడానికి దీపాలు అయితే అత్తమ్మ తీసుకుంది. ఇక మేము బోటు మాట్లాడుకొని బోట్లో అయితే వెళ్తున్నాం ఘాట్లను అయితే చూడడానికి.
మనం ఎక్కడికైనా వెళ్తే సీజన్లో మాత్రం అస్సలు వెళ్ళకూడదు, నార్మల్ టైంలోనే వెళ్ళాలి. ఎందుకంటే మనం సీజన్లో వెళ్ళినామంటే మనకు చూసినట్టు ఉండదు, ఏదైనా సరే మనకు మనస్తృప్తి అవ్వదు. అదే సీజన్ నార్మల్ టైంలో వెళ్ళినాం అనుకో, మనకు అన్నీ చూసినట్టు ఉంటుంది, చాలా మంచిగా కనిపిస్తాయి. అంతా ఎక్కడ చూసినా జనాలే, దొప్పుడు అవన్నీ ఉంటాయి కదా, చాలా రష్, నూకులాట ఎక్కువ ఉంటుంది, మనకి ఏది మంచిగా చూసినట్టు అనిపించదు. అందుకే మనం నార్మల్ టైంలో వెళ్ళినాం అనుకో చాలా బాగా కనిపిస్తుంది. మేము ఎందుకంటే పోయినసారి వచ్చినాం కాబట్టి మేము అది కూడా ఎప్పుడు వచ్చినామంటే కార్తీక పున్నమికి అయితే మేము ఇక్కడే ఉన్నాము. మొత్తము మేము ఇక్కడైతే టెన్ డేస్ అయితే స్టే చేసిండే కాశీలో. మేమైతే అన్నీ చాలా బాగా దర్శనం చేసుకున్నాం. మనం కాశీలో అయితే గల్లీ గల్లీకి ఎన్ని శివలింగాలు ఉంటాయో, చాలా అయితే చాలా లింగాలు అయితే ఉంటాయి. ఎక్కడ చూసినా మనకు శివలింగమే అనిపిస్తుంది. అప్పుడు మన నానమ్మ తాత వాళ్ళు అంటుండే కాశీకి వెళ్ళాలి, మేము చనిపోయే లోపైనా ఒకసారైనా కాశీకి వెళ్ళాలి అని అంటుండే కదా.
శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదు అంటారు కదా, ఆయన ఆజ్ఞ లేనిదే మనం ఎక్కడికి వెళ్ళలేము. ఆయనను చూడాలంటే ఆయన పిలుచుకోవాల్సిందే. శివుడు శివుడు పిలుచుకుంటేనే మనం ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను దర్శించుకోగలుగుతాం. అలాగే మాకైతే ఎంతో సంతోషంగా అయితే ఉండే ఇట్లా అందరం కలిసి రావడము. చూడండి మా చిన్నోడు అయితే అఘోరాల దగ్గరికి వెళ్ళి అంత దండం పెట్టేసుకొని బొట్లు అయితే పూసుకొని వచ్చిండు. ఇక మేమైతే ఘాట్స్ని చూసేస్తున్నాము. ఘాట్ అయితే స్టార్ట్ అయిపోయినాయి బోట్లో చూడడము. ఇంకా మేమైతే హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాటు, దశాశ్వమేధ ఘాటు.
రాజాఘాటు రాజాఘాట్లో అయితే స్నానాలు చేయకూడదంట. ఎందుకంటే రాజా రాణి గొడవ పడి ఆ ఘాట్లోనే విడిపోతారంట, ఇంకా అక్కడ కలుసుకోరంట. అదే లాస్ట్ స్నానం అంట వాళ్ళిద్దరిది కలిసి. అందుకే రాజాఘాట్లో ఎవరు స్నానం చేయొద్దు కపుల్స్, అక్కడ చేస్తే విడిపోతారు అంట. ఆల్రెడీ అప్పుడు అప్పట్లో ఎవరో చేసిరంట స్నానము, ఇంకా అయితే ఆ కపుల్ అయితే విడిపోయిండనంట. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ రాజాఘాట్లో అయితే ఎవరు స్నానం అయితే చేయరు. అదే మనకు బోట్ నడిపించేట ఆయన అయితే చెప్తుండే. ఇంకా మేము దశాశ్వమేధ ఘాటు వెళ్దాము, గంగాహారతికి అయితే వెళ్దాము అని అంటే గంగాహారతి లేదు, కుంభమేళ ఉంది కదా, గంగాహారతి అయితే బంద్ చేసిర్రు, ఇప్పుడైతే లేదు అని ఇక్కడ ఇక్కడ బోట్ నడిపించేట ఆయన అయితే చెప్తుండు. ఇంకా మేమైతే ఇట్లా ఘాట్లన్నీ యూస్ చేసుకున్నాము చూసుకొని. పిల్లలకి కూడా బోట్ డ్రైవ్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళు కూడా అయితే బోట్ అయితే చాలా ఎంజాయ్ చేసారు. ఇక పిల్లలకి వస్తే కుంభమేళలో కానీ కాశీలో కానీ అయోధ్యలో కానీ ఎక్కడ ఏడవలేదు. వాళ్ళు కూడా చాలా మంచిగానే అయితే చూసిర్రు, ఎక్కువ ఎక్కడైతే సతాయించలేదు. మాకు కూడా అదే మంచిగా అనిపించింది. పిల్లలు కదా ఎక్కడ ఇబ్బంది పడతారో అని మేమైతే భయపడి ఉండే, కానీ చాలా అయితే చాలా మంచిగా అయితే వాళ్ళైతే సహకరించారు మాకైతే. వాళ్ళు కూడా చూసిర్రు. మా చిన్నోడు అయితే సెకండ్ టైం పుట్టిన సంవత్సరంలోపు అయితే కాశీకి వచ్చిండు. మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా రావడం వాళ్ళు వాడు త్రీ ఇయర్స్ లోపు రెండోసారి అయితే దర్శనం అయితే చేసుకుండు కాశీలో. ఇదైతే మణికర్ణిక ఘాటు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ చనిపోయిన వాళ్ళని కాలుస్తారు కదా, ఎప్పుడు ఇక్కడ కాల్చిన మంట అనేది ఆరిపోదంట. ఎప్పుడు ఎనీ టైం వర్షం వచ్చినా ఏమొచ్చినా ఎనీ టైం వెలుగుతూనే ఉంటుంది. మనకైతే ఇంటి దగ్గర మనం శ్మశానానికి వెళ్ళినామంటే స్నానం చేసుకొని రావాలి, అట్లా రావద్దు ఇంట్లోకి అది ఇది అని అంటారు కదా. ఇక్కడైతే అట్లా అట్లయితే ఉండదు. అందరూ అక్కడి నుంచి నడుస్తారు, అక్కడే స్నానాలు చేసుకుంటారు, అక్కడే లేస్తారు.
కానీ మనం కాశీకి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి, అక్కడి వాతావరణాన్ని చూడాలి, తెలుసుకోవాలి. మన లైఫ్ అంటే ఏంటిది, ఇంతేనా అనేటట్టు అయితే ఉంటుంది.
ఇంకోటి మనము ఘాట్లలో నుంచి కూడా దర్శనంకి వెళ్ళొచ్చు. మనకు ఫోర్ గేట్స్ అయితే ఉంటాయి దర్శనం గేట్లు. ఒకటేమో ఘాట్లోకి వెళ్ళి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా చాలా తొందరగా అయిపోతుంది దర్శనం. ఇప్పుడైతే ఇంకా అత్తమ్మ మేమైతే రివర్స్ అయిపోయినాం ఘాట్లన్నీ చూసుకొని. అప్పుడు అత్తమ్మ అయితే ఇంకా దీపాన్ని గంగా నదిలో వదులుదామని దీపాన్ని అయితే గంగా నదిలో వదిలేస్తుంది.
ఈ బోట్ అయితే ఉంది కదా, ఈ బోటు చూడడానికి అయితే చాలా మంచిగా అయితే అనిపించింది. చాలా పెద్దగా కూడా ఉండే. ఇదైతే మనం ఆన్లైన్ బుకింగ్ అయితే చేసుకోవాలంట. మేమైతే మాకైతే తెలియదు కదా, ఇంకా మేమైతే ఈ బోట్ని బయట నుంచే యూస్ చేసినాము. ఇప్పుడైతే ఇంకా బోట్ అయితే దిగేసి ఘాట్లో నడుచుకుంటూ వెళ్తుండే రూమ్కి. ఇక్కడ చూడండి అందరు అఘోరాలే ఉన్నారు, టెంట్లు వేసుకొని అయితే ఉండే అఘోరాలు అయితే. ఇక వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ మేమైతే ఇంకా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాం అట్లనే. ఇక్కడ బాబా ఉన్నాడు కదా, ఈయనని రుద్రాక్ష అఘోర అంటారంట. ఇక్కడ కూడా రుద్రాక్ష అఘోర ఆశీర్వాదాలు తీసుకొని మేమైతే ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే మేము early morning four o'clock అయితే కాశీ విశ్వనాథ్ దర్శనం అయితే చేసుకోవాలి కదా.
ఇక మేమైతే రూమ్కి వెళ్ళేసి పడుకొని ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి అందరం రెడీ అయ్యేసి కాశీ విశ్వనాథ్ దర్శనము, కాశీ విశాలాక్షి దర్శనం అయితే చేసేసుకున్నాము. మేము ఇంకా ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళినామంటే మార్నింగ్ విశ్వనాథ్ దర్శనం అయ్యే వరకు సెవెన్ థర్టీ ఎయిట్ అయ్యింది. అక్కడ నుంచే విశాలాక్షి టెంపుల్ దగ్గరే కాబట్టి ఇంకా విశాలాక్షి టెంపుల్కి కూడా వెళ్ళేసి దర్శనం చేసుకొని, ఇక అక్కడే అన్నపూర్ణాదేవి ఆలయం కూడా దగ్గరే కదా, ఇంకా అమ్మవారు కూడా దర్శనం చేసేసుకొని. కానీ మాకైతే దర్శనాలు మాత్రం చాలా బాగా అయితే జరిగిండే, చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకున్నాక మనసు అంతా తేలికైపోయిండే. దర్శనాలు అయిపోయినాక చాలా హ్యాపీగా అయితే ఉండే అప్పుడు. ఇక మేము దర్శనం అయిపోయినాక రూమ్కి వచ్చేసి పడుకొని ఈవినింగ్ అయితే మళ్ళీ ఘాట్లకు అయితే వచ్చినాం. వచ్చేసి ఇవన్నీ చూసుకొని ఈసారి ఘాట్లు మాత్రం బై వాకే చేసినాం, బోట్ మాత్రం అస్సలు తీసుకోలేదు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చినాం కదా అప్పుడు ఇట్లా చూసుకొని మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, దశాశ్వమేధ ఘాటు ఇవన్నీ అయితే నడుచుకుంటూనే వెళ్ళి చూసుకొని వచ్చినాము. ఇట్లా వెళ్తూ వెళ్తూ ఉంటే మాకైతే ఇక్కడ ఇక్కడైతే ఒక ఆయన మ్యూజిక్ అయితే చేస్తుండే, చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా వినండి ఒకసారి.
मीनिंग क्या होता है?
ఎవరు?
नीचे वाला वो वो मीनिंग मीनिंग क्या होता है?
ఇక మాకైతే కాశీలో దర్శనాలు అన్నీ అయిపోయినాయి కదా. Next day morning four four ఓ క్లాక్కి అట్లా బయలుదేరిపోయినాం. అది కూడా ఎక్కడికంటే శ్రీశైలం. శ్రీశైలంలో శివరాత్రికి శ్రీశైలంలో ఉండాలని మేమైతే అనుకున్నాము. శ్రీశైలంకి అయితే బయలుదేరిపోయినాము. ఇంకా శ్రీశైలంకి అయితే వచ్చేసినాయి. అంటే ఇది డిండి రిజర్వాయర్ అని అంటారు. ఇక్కడైతే ఆగిపోయినాం, ఎందుకంటే డిండిలో మైసమ్మ ఉంటుంది కదా, డిండి మైసమ్మ దర్శనం చేసుకొని బయలుదేరదామని ఇక్కడైతే ఆగి మేమైతే ఇంకా కాళ్ళు చేతులు ముఖాలు అయితే కడుక్కొని అమ్మవారిని దర్శనం చేసుకొని, కానీ మేము ఎప్పుడు శ్రీశైలంకి వచ్చినా ఎనీ టైం ఇక్కడ అయితే దర్శనం చేసుకొని ఆ తర్వాత శ్రీశైలంకి అయితే బయలుదేరిపోతాము. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో మేమైతే ఇక్కడే దర్శనం చేసుకుంటుండే. ఇప్పుడు కూడా ఇక్కడే దర్శనం చేసేసుకొని ఇంకా మేమైతే శ్రీశైలంకి బయలుదేరిపోయినాం. ఇక మేమైతే శ్రీశైలంకి వచ్చే వరకు సిక్స్ థర్టీ అట్లా అయ్యిండే ఈవినింగ్. చూడండి, శివరాత్రిలో శ్రీశైలంకి వచ్చినామంటే మేమైతే అది కూడా ఎక్కడ నుంచి, కాశీ నుంచి శ్రీశైలం డైరెక్ట్. ఎంత లైటింగ్ అదంతా ఎంత బాగుండేనో శ్రీశైలంలో అయితే చాలా మంచిగా అయితే అనిపించింది. కానీ మేమైతే త్రీ ఫోర్ మంత్స్కి ఒక్కసారైనా శ్రీశైలంకి అయితే వెళ్తాము. శివరాత్రి అప్పుడు అయితే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం మేమైతే రావడము. ఇక్కడైతే ఇంకా నైట్ అయితే వచ్చినాం కదా, వచ్చేసి ఇక్కడ రూమ్ తీసుకొని పడుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనంకి అయితే వెళ్ళిపోయినాము. ఫైవ్ ఫోర్కి ఫోర్ థర్టీ మేమైతే మార్నింగ్ మార్నింగే దర్శనం చేసుకుంటాం ఎక్కడికైనా సరే. ఇక్కడ కూడా అంతే ఫోర్ థర్టీకి అట్లా వెళ్ళిపోయినాం దర్శనంకి. మా మామ, చిన్న మామ మా చిన్నోనికి అయితే గుండు చేసుకున్నారు. వాళ్ళైతే గుండు చేసుకొని ఇంకా మేము రెడీ అయిపోయి దర్శనంకి అయితే వెళ్ళిపోయినాం. శ్రీశైలంలో కూడా దర్శనాలు అయితే చాలా బాగా జరిగినాయి. అమ్మవారి దర్శనం కానీ శివయ్య దర్శనం కానీ చాలా బాగా అంటే చాలా బాగా దర్శనం అయిపోయినాయి. కాశీ విశ్వనాథ్ దర్శనము, విశాలాక్షి దర్శనం, ఇంకా విద్యావాసిని మిర్జాపూర్ అమ్మవారి దర్శనము, కుంభమేళ దర్శనాలు చాలా అంటే చాలా బాగా అయిపోయింది. ఈ ట్రిప్ అయితే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసినాము. ఇంతటితో కుంభమేళ ట్రిప్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.